హాయ్ అండి, welcome to my channel Parvathi. నేను ఈరోజు ములంకాడ టమాటా కోడిగుడ్లు సింపుల్గా బ్యాచిలర్స్ ఎవరైతే ఉన్నారో ఇలా వండుకోండి. నాలుగు గుడ్లకి నేను మూడు నాలుగు ములక్కాడలు తీసుకున్నానండి. పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు, పెద్ద సైజు టమాటాలు రెండు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. సింపుల్గా వండుకోవచ్చు. వంట రాని వాళ్ళు ఎవరైనా సరే ఈజీగా వండుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ మనం ఎగ్స్ వేపుకుందాం. ఎగ్స్ వేపేసాను. ఇది ఏంటంటే కొత్తిమీర సౌగ్గా ఉంది కదా అనేసి నేను ఏం చేశానంటే చక్కగా కడిగి ఆరబెట్టి తడి లేకుండా నూనెలో వేపి నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నమాట ఇది. ఓకేనా? కొత్తిమీర ఇది. ఓకే అండి, వేపేసాను నేను ఇప్పుడు ఎగ్స్. ఇప్పుడు ములక్కాళ్ళు వేస్తున్నాను. నేను ములక్కాళ్ళు ఇలా ఏపి వండుతానండి, చాలా బాగుంటుంది. డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. నేను ఏంటంటే ఇలా ఏపి వేస్తాను అనమాట, బాగుంటుంది. ఇలా ఏపి వేయడం వల్ల వేరే టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఆయిల్ మాత్రం ఒక టీ గ్లాస్ కంటే కొద్దిగా తగ్గించేసానమాట. మునగాకు వేస్తాను, కాకపోతే ఏంటంటే అండి చెట్లన్నీ చీడ పట్టేసినాయి. చలికాలం కదా ఇప్పుడు, మొక్కలంతా పురుగులు పట్టేసి ఆకులు చాలా చిరాగ్గా ఉన్నాయన్నమాట. అందుకనేసి నేను మునగాకు వేయట్లేదు, ఈ వారం రోజులు ఆపేసాను. ఇలా చక్కగా ములక్కాళ్ళు మరీ ఎక్కువ కాదు, ఒక రెండు నిమిషాలు కొంచెం ఆయిలే పెట్టుకుని వేపుకోవాలి. ఈ పసురు వాసన అనేది ఇందులో పోతుంది అన్నమాట మనకి వేపితే. ఎలా అయినా తినచ్చు, అలా కూడా వేసేసుకోవచ్చు డైరెక్ట్గా. ఇలా వేపుకుంటే ఇంకా బాగుంటుంది అనేసి నేను వేపుతాను అనమాట. ఓకేనా? వేగనిద్దారు. ములక్కాళ్ళు వేగినవి పక్కన పెట్టేసాను తీసి. ఇప్పుడు కొద్దిగా ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేపుతారు. ఒక్క నిమిషం అంతే, సిమ్లో పెట్టుకుని ఒకే ఒక నిమిషం కొంచెం కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేపిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ పేస్టు, ఇందులోనే కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసుకొని చక్కగా మీడియం సైజులో మంట పెట్టుకొని మీడియంలో పెట్టుకొని, మరి ఫుల్గా పెట్టుకోవద్దు, మాడిపోతుంది. మంటని మీడియంలో పెట్టుకొని వేసుకుందాం. చాలా తొందరగా వండేసుకోవచ్చు కర్రీని. చాలామందికి ములక్కాళ్ళు అంటే ఇష్టం అండి. మిల్ మేకర్లో వేసి వండుకోవచ్చు, శనగపప్పులో వేసి వండుకోవచ్చు, టమాటా మునక్కాడ వండుకోవచ్చు, పచ్చిరొయ్యలు ములక్కాడ వండుకోవచ్చు, చికెను ములక్కాడ, మటను ములక్కాడ, ఏదైనా వాళ్ళకి ఇష్టం కాబట్టి. కొంతమందికి ఇంట్లో కొందరికి ఒకరికి ఇష్టం ఉంటే ఒకరికి ఇష్టం ఉండదు.
అప్పుడు ఇలా కలిపి వండుకుంటే చికెన్ ఒకరు తినచ్చు, ములక్కాడ ఒకరు తినచ్చు, అలా అన్నమాట. కలిపి వండండి. వంకాయలు వేసి వండుకోవచ్చు, దే బీరకాయలు కూడా వేసి వండుతాను నేనైతే. ములంకాయలు చాలా బాగుంటాయి. అవి కొంచెం నూనె ఎక్కువ వేపేసి తీసేస్తే తొందరగా ఉడికిపోతాయి కదా. బీరకాయలు వాటర్ ఏం కా వేయం కాబట్టి అవి కూడా సిమ్లో పెట్టుకొని చక్కగా అలా దగ్గరికి మునక్కాడ బీరకాయ కూడా వండుతాను నేను. అన్నీ కూడా మన వీడియోలో చూడండి, ఛానల్ అప్లోడ్ చేస్తాను. డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ ఉంటాయి మన దగ్గర, అవి కూడా నేను ఛానల్లో పెడతాను చూడండి. సింపుల్గా వండుకోవచ్చు. దగ్గరికి ఇలా కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా వేపాలి. వేపితేనే టేస్ట్ బాగుంటుంది, లేదంటే పచ్చి వాసన వస్తుంది అన్నమాట. అయితే మళ్ళీ మీ అందరికీ ఒక విషయం చెప్తాను నేను, జాగ్రత్తగా వినండి. కష్టాలు అనేవి అందరికీ ఉంటాయి. అయితే ప్రతి ఆడది ఏమనుకుంటుందంటే, ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఏమనుకుంటుందంటే, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నా బతుకే ఎందుకు ఇలా ఉంది, నా ఫ్యామిలీ ఏంటి ఇంత సఫర్ అవుతుంది, నేనే ఎందుకు ఇలా ఉన్నాను అని ప్రతి ఆడదే అనుకుంటుందండి. మగాడు కూడా అలాగే, ఏంటి ఎంత చేసినా ఇలాగే ఉంటుంది ఇలా మగాడు అనుకుంటాడు. అయితే దీనికి ఒక కథ చెప్తాను మీకు. ఒక ఆడది ఇలాగే ఏడుస్తూ ఒక భగవంతుడి దగ్గరికి వెళ్ళి అడిగిందట. భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఇలా అడిగిందట, భగవంతుడా ఏంటి నాకే ఇన్ని కష్టాలు ఉన్నాయి, ప్రపంచంలో ఇంతమంది ఆడాళ్ళు ఇంతమంది ఫ్యామిలీస్ ఉన్నాయి కదా, మాకే ఎందుకు ఇన్ని కష్టాలు ఉన్నాయని చెప్పేసి ఏడుతుందట. ఏడిస్తే అప్పుడు భగవంతుడు, అమ్మ నువ్వు చేయి చాపు అని అడిగాడట. అయితే అమ్మ చేయి చాపిందట. చేతి నిండా బియ్యం పోసాడట. పోసి, అమ్మ నువ్వు ఈ బియ్యం పట్టుకుని నీ చుట్టాలింటికి, నీ ఫ్రెండ్స్ ఇంటికి, నీ తెలుసున్న వాళ్ళ ఇంటికి, నీ ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గరికి, నీ ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఉంటారు కదా, ప్రపంచం అంతా తిరిగిరా. ఇగో ఈ బియ్యం పట్టుకెళ్ళి ప్రపంచం అంతా తిరిగి ఎక్కడ సుఖ సంతోషాల్లో ఉన్నారో వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఆ బియ్యం పోసి నువ్వు రా అని చెప్పాడట. అయితే ఆ బియ్యం పట్టుకొని బయలుదేరిందట. ప్రతి ఇంటికి వెళ్ళిందంట, చుట్టాల ఇంటికి వెళ్ళిందంట, ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళిందంట, ఇరుగు పొరుగు వాళ్ళ ఇంటికి వెళ్ళిందంట. వెళ్ళే దారిలో బోల్డు మంది చుట్టాలు వాళ్ళు వీళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, అన్నీ చూసుకుంటూ వెళ్ళిందటండి. కానీ ఎక్కడ చూసినా సరే ఈవిడికి సేమ్ దీనికంటే ఘోరమైన కనిపించినాయట. అయితే ఏం చేసిందట, ఆ బియ్యం పట్టుకొచ్చేసి మళ్ళీ భగవంతుడి దగ్గరికి ఆ బియ్యం పట్టుకొని వచ్చిందట. అయితే నవ్వుతూ అడిగాడట ఆయన, ఏమమ్మా తెచ్చేసావు ఎందుకు వచ్చావు అని అడిగాడట. భగవంతుడా, నాకు మీ నాకంటే చాలా కష్టాల్లో ఉన్న జనాలు చాలామంది ఉన్నారు, వాళ్ళందరిలోకి నేను చాలా బెటర్ భగవంతుడా, నేనే బాగోలేదనుకున్నాను కానీ వాళ్ళందరి మీద నేనే బాగున్నాను అని చెప్పేసి ఆమె చెప్పిందట.
అలాగా ప్రతి ఇంటికి ఒక కథ ఉంటుంది. డబ్బు ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ కష్టాలు ఉంటాయి. డబ్బు ఉంది కాబట్టి వాళ్ళు చెప్పుకోరు. మన దగ్గర ఆ డబ్బు ఉండదు కాబట్టి దానికోసమైనా మనం చెప్పుకుంటాం. ఓకేనా? ప్రతి వాళ్ళకి కష్టాలు ఉన్నాయండి. కష్టాలు లేకుండా ఎవ్వరు లేరు ఈ రోజుల్లో. ఈవేళ బాగున్నాం అంటే రేపు వస్తుంది కష్టం, లేదా రేపు రేపు ఈవేళ కష్టం ఉన్నది, రేపు మళ్ళీ నవ్వుతాం. ఒకరోజు నవ్వు వస్తుందండి, ఒకరోజు ఏడుపు వస్తుంది. ఓకేనా? మా పక్కన చెట్లు కోస్తున్నారు, చాలా డిస్టర్బెన్స్గా ఉంది. ఓకేనండి. ఉల్లిపాయ శుభ్రంగా వేగిపోయింది. ఇప్పుడు మనం టమోటాలు వేద్దాం. టమోటాలు వేసి చక్కగా కొద్దిగా కారం కూడా వేసి మగ్గనిద్దాం మూత పెట్టి. కొత్తిమీర కూడా ఇందులో నూనెలో వేపేసి పేస్ట్ చేశాను కదా, ఇది కూడా వేసేసాను. ఇప్పుడు మనం కొంచెం కారం ఎంత పడితే అంత మీరు మీరు తిన్నంత వేసుకొని చక్కగా మూత పెడదాం ఒక ఐదు నిమిషాలు. మేమైతే కారం ఉప్పు చాలా తక్కువ తింటామండి, చాలా తక్కువ వేసుకుంటామట. ఇదిగో ఇంతే. పచ్చిమిర్చి ఎలాగ కారంగా ఉంటున్నాయి కాబట్టి నేను ఇంక గరం మసాలా పౌడర్ కానీ ఏమీ వేయనండి. ఓకేనా? మనం ఒక్క నిమిషం కలిపేసి మూత పెట్టేసుకోవచ్చు. ఇది దేశవాళీ టమాటాలు కదా, రెండే రెండు నిమిషాల్లో మగ్గిపోతుంది. హైబ్రిడ్ అయితే నిండు అస్సలు ఉడకవు, మగ్గవు. ఓకేనా? ఇప్పుడు మనం మూత పెట్టేసుకోవచ్చు. చూసారా, చక్కగా రెండు నిమిషాలు సిమ్లో పెడితే చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం టమోటా ములక్కాయలు వేసేసుకుందాము, ఎగ్స్ ములక్కాయలు వేసుకుందాము. టమోటా గుజ్జులో మొత్తం ఒక్క నిమిషంలో కలిపేసుకుని వాటర్ పోసేసుకోవచ్చు. ఒక పెద్ద గ్లాస్తో గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం ములక్కాయలు వేగిపోయినాయి కదా, టమాటా గుజ్జు మగ్గిపోయింది. ఉడకడానికి మాత్రమే పోసుకోండి, దగ్గరికి ఉంటేనే బాగుంటుంది ఈ కర్రీ. ఓకేనా? ఇప్పుడు మనం వాటర్ పోసేసుకుందాం. టీ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ పోసుకుందారు. మనం మూత పెట్టుకుందారు. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఐలో పెట్టుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం అదిగోండి కూర దగ్గర పడిపోయింది, ములక్కాయలు కూడా ఉడికిపోయమాట. ఇలా ఉండాలి గ్రేవీ, ఇలా ఉంటేనే బాగుంటుంది. రసం లేకపోయినా ఇలా ఉందనుకోండి గ్రేవీ, కొంచెం పెరిగేసుకొని తినేయచ్చు. ఓకేనా? అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ములక్కాయలు సగం నూనెలోనే ఎగిపోయి కదా, ఇందాక అయిపోయింది కదా ఉన్నది. ఇక్కడ మొత్తంగా చక్కగా చిన్న మంట మీద ఉడికిపోయమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నారు.
ఇదిగోండి ఫైనల్గా వేడి వేడి ములక్కాడ టమోటా కోడిగుడ్లు కర్రీ. ఓకేనా? చాలా టేస్ట్గా ఉంటుంది, సింపుల్గా వండుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. ఓకేనా? మీరు కూడా సేమ్ నేను ఎలా చేసాను మీరు కూడా అలా తయారు చేసుకోండి. ఇందులో గరం మసాలా పౌడర్ అది ఏం వేయలేదు, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మాత్రమే చేస్తాను. ఓకేనా? ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.